చేతులు
తల్లి పట్టుకున్నది,
పట్టుకున్నది, దేవట్టుకున్నది.
తల్లి పట్టుకున్నది,
మూగల్ల దర్వాజ ముందుగా దాటేను, మూగల్ల దర్వాజ ముందుగా
నువ్వెల్ల దర్వాజ ముందుగా దాటేనా,
నా పెళ్ళం దేవత
దాటేను.
నువ్వెల్ల దర్వాజ ముందుగా దాటేనా,
మంగళోని భార్య కాదు నా భార్య.
మూగల్ల దర్వాజ ముందుగా దాటేను,
నువ్వెల్ల దర్వాజ ముందుగా దాటేనా,
ఇలా మన సంసారం అంటే ఊపుతుంది.
గనముల్ల దర్వాజ ఘనముగా దాటేను,
తెల్ల దర్వాజ ఘనముగా దాటేనా,
ఘనముగా దాటేను.
ఘనముగా దాటేనా,
తన భర్త వేడికి తాను ఏడ వచ్చాను, వాళ్ళ పల్లె
తన భర్త బేటీకి తాను వచ్చేనా,
మంచిగున్నావా బుద్ధి?
వందనాలు చేసాను,
బల్ల వందనాలు చేసేనా,
అంత కుశలమేనా?
పల్లె దండమూలు పెట్టాను,
బల్ల దండములు పెట్టేనా,
దండమూలు పెట్టాను.
దండములు పెట్టేనా.
వెనకటి కాలం లోపల ఆడోళ్ళు గిట్ల భర్త సేవ చేసేది, ఈ కాలపు ఆడోళ్ళు గిట్ల మొగని సేవ చేస్తారా? దబ్బన ఆలస్యంగా వచ్చి అర్ధరాత్రి రాక అమలు పని చేసి వచ్చి తెల్లారేడని ఇట్లాగా వన్నాడు అనుకో మొగోడు, నీ మొగబాడి కావుల గింతగానో నిద్రుంటాది. మబ్బుల 5 గంటలకు లేచి పొలం కాడి ఓడు బాడుకావని ఆ మొగన్ని ఎట్లా లేపుతారు ఎరికేనా? ఎడమకాలతోని ఎక్కడ అనుకుంటా I'm sorry అండి, కాళ్ళు తగిలిందా లేండి ఇట్లా. నా పెళ్ళం కాదు దేవత నా భార్య, నా బంగారం, నువ్వు కూడా బంగారానివేనే. నా బంగారం ఇద్దరు, నా రెండు బంగారాలు.
కూడి పరంగడియాన కుడుకులు దివేనా, ఎడమ పరంగడియాన ఎడమ కొల్లు దివేనా, మిగిలిన ఉతకాలు
దీర్ఘ సుమంగళి భవ, దీర్ఘ ఆయుష్మాన్ భవ, చల్లగా చల్లగా వర్తిల్లు పెళ్ళమా.
పగిలిన ఉతకాలు తాగవచ్చుకున్నది,
తాగవచ్చుకున్నది,
తాగవచ్చుకున్నది.
తాగవచ్చుకున్నది.
నిలువెల్ల భర్తాకు నివ్వాలి ఇచ్చేనా,
నిలువెల్ల భర్తాకు నీ వల్లే ఇచ్చేనా,
బంగారము
నిలువెల్ల భర్తాకు నివ్వాలి ఇచ్చేనా,
నిలువెల్ల భర్తాకు నీ వల్లే ఇచ్చేనా,
నివ్వాలి ఇచ్చేనా,
నీ వల్లే ఇచ్చేనా,
నివ్వాలి ఇచ్చేనా.
నీ వల్లే ఇచ్చేనా.
మెచ్చిన మెచ్చిన రామ రామ, మెచ్చిన మెచ్చిన రామ రామ,
రామ రామ,
నీ బుద్ధి మెచ్చిన రామ రామ, చల జ్ఞానము నచ్చిన రామ రామ,
రామ రామ, రామ రామ,
జ్ఞానము నచ్చిన రామ రామ.
రామ రామ.
బామా ఇవాళ నేను వచ్చేది రాకట్ల ఎందుకో చిన్న వేనవు చీకలాంటి ముఖం చిన్న పుచ్చుకున్న అవతలాంటి ముఖం ఆయి చిన్న వాయనమ్మ. ఏ బుజ్జి,
ఓ
రోజాక రోజు నేను వచ్చే వరకల్లా నా కాళ్ళు కడుక్కొని నన్ను ఇంటికి తీసుకుపోయి నాకు అన్నం పెడితే తిన్నా తినకున్నా తిన్నంత విలువ అనిపించేది. కానీ వచ్చేది రాకట్టనే ఓ బాబా, సిలికలాంటి ముఖము చిన్న ఉచ్చుకున్న ఉసలాంటి ముఖం ఆయి చిన్నవాయనమ్మ. కాయలు కొట్టిన మామిడు అలకడ చిన్నవేన మండలు నరిగిన మర్రి ఓలే మనసు చిన్నవాయనమ్మ. ఎందుకు చిన్నవేనవే?
ఎందుకు చిన్నవేనవే?
తిరుగు. ఎందుకు చిన్నవేనవే?
చీరలేక చిన్నవేనవా?
చీరలు లేక చిన్నవేనవా?
రైకలు లేక రంది కొద్దున్నవే?
రైకలు లేక రంది కొద్దున్నావా?
సొమ్ములు లేక సొమ్మశీలవేనవా?
సొమ్ములు లేక సొమ్మ సిల్లవేనవా?
తాగే గుడుంబ లేక చిన్నవేనవా?
తాగే గుడంబలు వారి ఆడోళ్ళు గుడంబలు ఆడుతున్నారా?
అయ్యా మీకే వెరకనయ్యా, ఆడోళ్ళు కళ్ళైన కాడికెళ్ళి 100 రూపాయలు ఉన్న కోట 200 రూపాయలు అయింది. ఆడోళ్ళకి ఆ బీర్లు తాగిన కాడికెళ్ళి 150 రూపాయలు ఉన్న బీరు 200 రూపాయలు అయింది. అదొకటే కాదు, ఆడోళ్ళు అంబారు కూడా బుక్తారు. వాళ్ళు బుక్కిన కాడికెళ్ళి 5 రూపాయలు ఉన్నది 10 అయింది, 10 పోయి 15 అయినా షార్ట్ కట్ల దొరుకుతుందయ్యా.
అయితే ఆడోళ్ళు మందంటే సాటు సాటు గిసోంటి ఫంక్షన్లు అయిన కాడ సాటు సాటు దెబ్బలు తాగుతున్నా ఇంటి మందం తాగుతారు కావచ్చు. కానీ ఈ ఆడోళ్ళు అంబారు బుక్కే సంగతి నీకెట్లా తెలుసురా కొడుక?
అయ్యా నాకు 2 ఎకరాలంత పత్తి ఉన్నది. ఆ పత్తి ఏరడానికి కైకిలోలో తీసుకొని పోయినా, పత్తిలో వడగొట్టిన, మళ్ళా సాయంత్రం పత్తి తెస్తానని పోయే వరకు బుక్కి పారేసే చెట్టుకొక పొట్ల ఉంటుందా?
అబ్బా కొడుక, నువ్వు పొట్టాల ఏరకచ్చుకున్నావు మరి?
కైకిలోలో లెక్క పెట్టుకుని లేదు, నేను పొట్లాలు ఏరు కాసుకుంటే వాళ్ళే లెక్క వస్తారు నాకు.
దబ్బని ఎవరన్నా బుక్కనోళ్ళు నాటు వంటోళ్ళు ఉంటారు కావచ్చురా,
గిసోటి కొంచెం పోలు 2 బుక్కిన వాళ్ళు ఉండరా?
వాళ్ళు ఆవరేజ్ కలిసి వస్తుంది అంటావు.
అదల్లా కలిసి వస్తుంది నాకు.
కానీ అందరి ఇళ్ళల్లో నడుతుంది కానీ నా ఇంట్లో అంబారుగా కళ్ళు అనేది నడవదురా.
అందుకేనా
మా ఇంట్లో నడుచుడు అన్నది బందే. మా బాచే అది కళ్ళు వచ్చి కాదు.
కొంట
ఏయ్ బుజ్జి, అందమైన పువ్వవే నువ్వు ఎందుకు అలిగినవే?
అందమైన గువ్వవే నువ్వు ఎందుకు కలిగినవే?
అందమైన పువ్వ
ఓవా ఓవా, నీ మొగడట్టు డర్పిత్రోడు ఉన్నట్టున్నది.
ఎవరు చూడలేదురా? వారి డర్రి ఉంటే కొన్ని గట్టి ఉంటాయి పిత్తులు.
ఆడి దొబ్బైతే కింద పడ్డోని నువ్వు మొగోని ఇంతకు.
అట్ట కాదురా, ఇయ్యాల నా పిల్లమేందో తొలసూరు పేదన్నట్టు అంత లేవురా.
అయ్యా గట్టనా? అయితే ఇలా నీ పెళ్ళ ఒక్క పొద్దు కావచ్చు.
ఒక్క పొద్దుంటే మీద చేస్తే ఏమవుతుందిరా?
అయ్యో ఒక్క పొద్దు అంటే ఇవాళ రేపు ఆడోళ్ళు అంతరాల అంతరాల మొక్కులు మొక్కుతారు. నీ పెళ్ళ ఏ రకంగా మొక్కిందో మరి?
అయితే ఇవాళ రేపు ఆడవాళ్ళు అంతరాలు అంతరాల మొక్కులు మొక్కుతారు. నీ పెళ్ళ వేతారాక మొక్కిందో మీద చేయత్తనే మాట్లాడుతుందా, మీద చేయకుండా మాట్లాడమంటావా? మీద చేయత్తనే మాట్లాడుతుందా, చేయకుండానే మాట్లాడతా నేను. బాబా అందమైన గువ్వవే నువ్వు ఎందుకు అలిగినవే?
గువ్వవే నువ్వు ఎందుకు నలిగినవే?
నా మనసురాల గువ్వవే. అబ్బో ఇవాళ ఎట్లా కొడుతుంది ఎవరు? ఇలా తెలంగాణ బంద్ పెట్టినట్టున్నది రే ఇది.
భారత్ బంద్.
ఇవాళ రాష్ట్రానికి లీవే ఉన్నట్లున్నది.
లివ్వే.
ఈ అందమైన గువ్వవే నువ్వు ఎందుకు నలిగినవే?
అందమైన గువ్వవే నువ్వు ఎందుకు నలిగినవే?
నా మనసురాల గువ్వవే నిన్ను ఎవరు ఏమన్నారే?
నా మనసురాల గువ్వవే నిన్ను ఎవరు ఏమన్నరే?
కోరుకున్నావంటే కోటి బొమ్మలు తెస్తా, ఆడుకున్నావంటే ఆట బొమ్మలు తెస్తా.
కోరుకున్నామంటే కోటి బొమ్మలు తెస్తా, ఆడుకున్నామంటే ఆట బొమ్మలు తెస్తా.
కోరుకున్నావంటే కోటి బొమ్మలు తెస్తా, ఆడుకుందామంటే ఆట బొమ్మలు తెస్తా.
కోరుకున్నామంటే కోటి బొమ్మలు తెస్తా, ఆడుకున్నామంటే ఆట బొమ్మలు తెస్తా.
బాబా నా తోడు నువ్వు ఉంటావా, నా నీడవై వస్తావా?
నా తోడు నువ్వు ఉంటావా, నా నీడవై వస్తావా?
నా తోడు నువ్వు ఉంటావా బాబా, నా నీడవై వస్తావా?
నా తోడు నువ్వు ఉంటావా, నా నీడవై వస్తావా?
నా రెండు కన్నుల్లోనా నిన్నే నేను దాచుంచాలే,
నా రెండు కళ్ళల్లోనా నిన్నే నేను దాచుంచాలే.
నా కంటి రెప్పల్లోనా నువ్వే నాకు కనిపించావే.
నా కంటి రెప్పల్లోనా నువ్వే నాకు కనిపించాలే.
రారే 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 రారి రా రారే రారి రా రారే.
అందమైన గువ్వవే నువ్వు ఎందుకు నలిగినవే?
మనసురాల గువ్వవే నిన్ను ఎవరు ఏమన్నారే?
మనసురాల గువ్వవే నిన్ను ఎవరు ఏమన్నరే?
నా మనసులున్న గువ్వవే నిన్ను ఎవరు ఏమన్నారే?
నా మనసులున్న గువ్వవే నిన్ను ఎవరు ఏమన్నరే?
బామా సీరాలు లేకనమ్మా నువ్వు చిన్న పోతివానే,
శ్రీరాలు లేక మామా నువ్వు చిన్న పోతివానే.
కట్ట సీరాలు లేకనమ్మా నువ్వు చిన్న పోతివానే,
శ్రీరాలు లేక మామా నువ్వు చిన్న పోతివానే.
పెద్ద సొమ్ములు లేకనే నువ్వు చిన్న పోతివానే.
పెద్ద సొమ్ములు లేకనే నువ్వు చిన్న పోతివానే.
ఎన్నడన్నా ఒక్క చీరన్న తీసుకొచ్చినావా?
నీ ముఖాన్ని
రోజో ఊరు తిరుగుతానో, రోజో ఊరి కాడ అడిగిస్తానో, వాళ్ళ చీర వాళ్ళు కూడా తీసుకుంటారు పిల్లలు.
అడుక్కున్న వాళ్ళకి 60 చీరలు, కొనుక్కున్న వాళ్ళకి ఒక్కడే చీర.
అట్లా కవర్ చేసుకోరు నన్ను.
ఇక్కడున్న ఆడళ్ళు నువ్వు కట్టినన్ని చీరలు ఎవరన్నా కట్టిర్రా?
ఒక్కనాడన్న నగలు ఉన్న మొక్కవేనా నీది?
ఎవరు
రోజో ఊరి కాడ వాళ్ళే ఇస్తే వేసుకుంటాన్న, తెల్లారాలే ఆడ
మొన్న పిత్రి కానీ గిఫ్ట్ ఎక్కడ మాదేవపూర్ కాడ అయ్యలే?
ఎవరు ఇచ్చిర్రు వాళ్ళు? ఎడ కనబడుతుంది నీకు?
ఏ
అయ్యో ఇయ్యలేదా? నువ్వు అనుకున్నా
ఎన్నడు
ఇయ్యలే, వాళ్ళే తీసుకున్నారు.
అనుకుంటాను వాళ్ళే తీసుకున్నారు.
వాళ్ళే తీసుకున్నారు తెల్లారు. ఎన్నడు ఇస్తారా?
మనసురాలకు నిన్ను ఎవరు ఏమన్నదే?
నిన్ను ఎవరు ఏమన్నారే?
పిచ్చిదానా అయింది కర్ర కొంచెమున్నారా ఐసికి తైసి బనకల కిటికిటికి ఎట్లయితే అట్లే. అవసరమైతే అడిగినట్టయితే అర్ధ రాజ్యం ఇస్తా, కోరినట్టయితే కోరిన ఈ తెలంగాణని ఇస్తా. అదంతా కాకుండా తెల్లాటాలకి పచ్చను ఊరిని అమ్మి పెడతా పో నీకు.
నీ అయ్యదనుకుంటున్నావా, నీ అవ్వదనుకుంటున్నావా, నీ తాతదా, నీ ముత్తాతది ఎవరిదా నమ్ముతుంది ఇది?
అయితే పచ్చనూరు ఊరు నీ అవ్వది కాదు, నీ అయ్యది కాదు, నీ తాతది కాదు, నీ ముత్తాతది కాదు, అమ్మి పెడతాను అంటాను అని అంటావా? పచ్చనూరు ఊరు ఎల్లకాలం ఇస్తా అమ్మి పెడతా అని మనం ఇవాళ వచ్చినాం కాబట్టి ఈ ఊరు ఇవాళ మనదే. ఈ ఊరంతా కాకుండా ఈ టెంట్ మందం ఈ ఊరిసే బల్లల మందం అన్న మనది, గింత మందం అన్న రాసి ఆడికొక్కనాడి. ఏం కావన్నా కోరుకో పిచ్చిదాని మొగని నేనే చెట్టు అంతున్నా కాదే.
అగో గానాడి కన్న తల్లి ఏమనుకున్నది? భార్య భర్తలు ఏకమైతేనే భగవంతుడు మెచ్చుతాడాట, సతి పురుషులు ఏకమైతేనే స్వర్గలోకం మెచ్చుతదాట. సతికి ఆపదత్తే సతితోని ఎప్పుకోవాలి, పతికి ఆపదత్తే సతితోని ఎప్పుకోవాలి, సతికి ఆపదత్తే పతితోని ఎప్పుకోవాలంటారు. ఎడ్లు బండి ఏకమైతేనే గట్టైన ఎక్కవచ్చు, గుట్టైన ఎక్కవచ్చు అంటారా అని నా మనసులున్న మాట నా భర్తతోని చెప్పుకుంటానా అని భర్త పాదాలు పట్టుకొని ఏమంటున్నది ఆ కన్న తల్లి, నాదా ప్రాణేశ్వర స్వామి why Rama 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 Rama, Swamy why Rama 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 Rama. భర్త పాదాల కాడా ఓ దేవుడా, భర్త పాదాల కాడా ఓ దేవుడా, కన్న తల్లి పడ్డది రా నారాయణ,
కన్న తల్లి వడ్డది నారాయణ,
నీకన్నా ఎక్కువనే ఓ నాదా,
నీకన్నా ఎక్కువనే ఓ నాదా,
నాద నాకు ఎవ్వరయ్యా ఓ నాదా,
నాద నాకు ఎవరయ్యా ఓ నాదా,
నాదా నాకన్నా ఎక్కువనే ఓ నాదా,
నాకన్నా ఎక్కువనే ఓ నాదా,
నాద నీకు ఎవ్వరయ్యా ఓ నాదా,
నాద నీకు ఎవరయ్యా ఓ నాదా,
మనకు ఏటి వీణ ఎడ్ల మందా ఓ నాదా,
ఏడు మీద ఎడ్డ మందా ఓ నాదా,
పాటి వీణ బల్ల మందా ఓ నాదా,
కాడి మీద మరణ మందా ఓ నాదా,
చిన్న గుట్టాల మీద ఓ నాదా,
కుంటాల మీద ఓ నాదా,
చిన్న పూల మందా ఓ నాదా,
చిన్న ఊర మందా ఓ నాదా,
పెద్ద గుట్టాల మీద ఓ నాదో,
పెద్ద కొట్టాల మీద ఓ నాదా,
ప్రియా నా ఊల మందా ఓ నాదా,
వెయ్య ఊర మందా ఓ నాదా,
బంగారం అంటే నాదా ఓ నాదా,
బంగారం అంటే నాదా ఓ నాదా,
బానిసై తిరగబట్టే ఓ నాదా,
బానిసాయి తిరగబట్టే ఓ నాదా,
ఎండంటే మన ఇంట ఓ నాదా,
ఏంటంటే మన ఇంట్లో
పిండిద సమండమయ్యా ఓ నాదా,
పిండి అందమయ్యా ఓనాదా,
అన్నీ ఉన్నాయి గాని ఓ నాదా,
అన్నీ ఉన్నాయి కానీ ఓనాదా,
పాపగారి కడుపులోనా ఓ నాదా,
పాపగారి కడుపులోనా ఓనాదా,
ఇద్దరి బిడ్డలయ్యా ఓ నాదా,
ఇద్దరు బిడ్డలయ్యా ఓనాదా,
ఇద్దరి బిడ్డల తోడా ఓ నాదా,
ఇద్దరు బిడ్డల తోడా ఓనాదా,
ఒక్క కొడుకన్న లేకబాయే ఓ నాదా.
కొడుకన్న లేకపాయే ఓనాదా.
ఓ నాదా ప్రాణేశ్వరా, మన పాపకారి కడుపు లోపల నాదా మనకి ఇద్దరు బిడ్డలు ఉన్నారు నాదా. ఇద్దరు బిడ్డలల్లా పెద్ద బిడ్డ అరుణవాతి, చిన్న బిడ్డ కరుణవాతయ్యా. మన పెద్ద బిడ్డ అరుణవాతికి విశ్వాల నగరాన్ని పరిపాలన చేసేవాడు క్షత్రియ మహారాజుకి లగ్గం చేసిన నాదా.
కేర్లు రాస్తారు. కాదు, చౌక బిడ్డ కథలు తీపిస్తారు, కథ తీపిచ్చేవాళ్ళు.
రేపు మన చిన్న బిడ్డ ఏడేళ్ల బిడ్డ కరుణవాతికి లగ్గం చేస్తే నాదా, మన ఇద్దరి బిడ్డలు మన ఇంటికెళ్ళి వెళ్ళిపోతే నాదా, మన ఇల్లు చిన్న ఓ నాదా,
మన ఇల్లు చిన్నవావే ఓనాదా,
మన ఇద్దరి బిడ్డల తోడనాదా మనకు ఒక్కగాను ఒక్క కొడుకన్న లేక బాయనే నాదో.
అయ్యో రామ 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 రామ.
రామ రామ రామ.
ఇవల్ల ఈ కథా కాలక్షేపం నాదా, ఆత్మగల్ల కన్న తల్లి రాజవ్వ చచ్చిపోతేనే నాదా.
కోమల్ల
కోమల్ల వారి ఇల్లల్లా ఆ కన్న తల్లి రాజవ్వ చచ్చిపోతే ఆ కన్న తల్లి రాజవ్వకు ఒక్కగాను ఒక్క కన్న కొడుకు ఉండబడికేనే నాదా. కన్న తల్లి చచ్చిపోయినాడు. ఆ కన్న తండ్రికి తల కొరిగి పెట్టి కన్న తల్లిని కట్టదానం వేసుకొని ఎల్ల 11 రోజుల పండుగ జరిపిస్తున్నాడయ్యా. నాదా రాజవ్వ వేయినట్టు
రాజవ్వ
మనం చచ్చిపోతారయ్యా ఓ నాదా,
మనం చచ్చిపోతాయ్యా ఓనాదా,
ఇయ్యా తల కొరిగి పెట్టరాదా ఓ నాదా, ఒక్క కొడుకన్న లేకబాయే ఓ నాదా,
తలకొరి పెట్టనాదా ఓనాదా, కొడుకన్న లేకపాయే ఓనాదా,
నాదా కుటికోలు లేని ఇల్లే ఓ నాదో, ఇయ్యా కోడలాది కొట్టవయ్యా ఓ నాదా,
కొడుకులు లేని ఇల్లే ఓనాదా, కోడలాలు కొట్టమయ్యా ఓనాదా,
ఇయ్యా బాలాలు లేని ఇల్లే ఓ నాదా,
బలాలు లేని ఇల్లే ఓనాదా,
బల్ల కొట్టమంటారయ్యా ఓ నాదా,
బర్రెల అంటారయ్యా ఓ నాదా.
ఎల్ల కన్న తల్లి రాజవ్వకు ఒక్కగాను ఒక్క కొడుకు, ఆ కొడుకు కొమరయ్య ఉండబడికే ఆ కన్న తల్లి నచ్చిపోయిన్నాడు.
బామా
కన్న తల్లిని కాటదానం వేసుకొని కన్న తల్లికి తల కొరిగి పెట్టి ఎల్ల 11 రోజుల పండుగ జరిపిస్తున్నారే నాదా.
అరే
అందుకే అంటారు నాదా, సుతులు పుట్టేది ఎందుకొరకంటే తల్లిదండ్రుల కథలు వేస్తే తందుకంటారు నాదా. పున్నామ నరకం నుండి తప్పించేవాడు కన్న కొడుకు అంటారయ్యా. మనకు గబాకి లేకబాయే ఓ నాదా.
నాకు గబాకి లేకపాయే ఓ నాదా.
ఈ ఏడాదికి ఒక్కనాడు పెద్దల కత్తున్నది పెద్దమాత, బాలల కత్తున్నది బతుకమ్మ పండుగ. రాకిట్ల పౌర్ణమి నాడు మన ఇద్దరి బిడ్డలు రాకిట్లు కట్టుటానికి ఒక్కగాని ఒక్క కొడుకన్న లేకపాయే, ఒక్కగాని ఒక్క బిడ్డ అటువంటి ఒక్క తోడ పుట్టే తమ్ముడు లేకపాయనయ్యా. ఇద్దరి బిడ్డల తోడ ఓనాదా,
ఇద్దరి బిడ్డల తోడా ఓ నాదా.
కొడుకులు కావాలనయ్యా ఓనాదా.
కొడుకులు కావాలయ్యా ఓ నాదా.
ఎల్ల కన్న తల్లి రాజవ్వ చచ్చిపోతే మనకున్నట్టు ఇద్దరి బిడ్డలు ఉండబడికే ఓ తల్లి రాజవ్వ, నువ్వు ఎక్కడెళ్ళి పోతివమ్మా ఓ వాయిలో,
ఎక్కడెళ్ళి పోతివమ్మా ఓ మాయిలా,
రాజ్యాల పోతివమ్మా నా తల్లిరా.
నిరంతరాలు పోతివమ్మా నా తల్లిరా.
నీది బంగారు మోకమే రాజవ్వో,
బంగారు మగమే రాజవ్వ,
బండల్ల పాలు వేసి నా తల్లిరా.
బండల్ల పాలు వేసి నా తల్లిరా.
సకాని మోకమమ్మా నా తల్లిరో,
సకాని మగమ్మ నా తల్లిరా.
సెకల్ల పాలు వేసి రాజవ్వ,
సెకల్ల పాలు వేసి రాజవ్వ,
నువ్వు వెళ్ళిపోతివానే నా తల్లిరో.
నువ్వు వెళ్ళిపోతివానే నా తల్లిరా.
అవ్వా ఏడాదికి ఒక్కనాడే నా తల్లిరా,
ఏడాదికొక్కనాడే నా తల్లిరా.
రాగిట్ల పండుగ అత్తే నా తల్లిరో,
రాగిళ్ళ పండుగ నా తల్లిరా.
బతుకమ్మ పండుగ అత్తే నా తల్లిరా.
బతుకమ్మ పండుగ నా తల్లిరా.
నాకు బిడ్డలున్నారా నా తల్లిరో,
నాకు బిడ్డలున్నారని నా తల్లిరా.
పండుగకు తోలు కట్టి నా తల్లిరా.
పండుగ తోలుకొచ్చి నా తల్లిరా.
ఓ అవ్వా రాజవ్వా, నీ ఇద్దరి బిడ్డలు ఉన్నవే అవ్వా. ఏడాదికి ఒక్కనాడు బతుకమ్మ పండుగ అత్తే నా బిడ్డ స్వరూపం ఉన్నది, నా అల్లుడు మొగిలన్న ఉన్నాడా అని, నా బిడ్డ లచ్చవ్వ ఉన్నది, నా అల్లుడు సంపయ్య ఉన్నాడా అని పండుగకు 10 రోజుల ముందుగాల తీసుకచ్చుకోలే అవ్వా. నా బిడ్డలు బతుకమ్మ పండుగకు వచ్చిందా అని ఎల్లోను ఉంటే ఎట్లవాను ఉంటే చీర పెడదే అవ్వో, ఎట్లవాను లేకుంటే కనువు చేతుల పెట్టి కళ్ళు పట్టుకుందు.
ఎల్లాను ఉంటే పిల్లవాడు ఉంటే చీరకట్టవా పిల్లవాడు లేకుంటే చేతిలో పెట్టి కళ్ళు పట్టుకుందు.
బతుకమ్మ పండుగ పండుగ అవ్వో అవ్వ వస్తాదని బస్సు తవ్వాలైనా బండి తవ్వాలైనా.
బతుకమ్మ పండుగ పండుగ అమ్మ అమ్మ బస్సు తవ్వాలైనా.